నమస్తే. మనం ఖడ్గ తిక్కన కాటమరాజుల కథని చెప్పుకుంటాం. రెండవ భాగం ఇది. యుద్ధానికి సిద్ధమై సేనా సమేతంగా తరలిరమ్మని కాటమరాజు తన పాలనా పరిధిలోని యాదవ నాయకులకి లేఖలు రాశాడు. కొద్ది రోజుల్లోనే పంచాలకొండ ప్రాంతం అంతా కూడా తరలి వచ్చినటువంటి యాదవ సైన్యంతో నిండిపోయింది. ఇటు manumasiddi కూడా తన సేనాని ఖడ్గతిక్కనతో మన సైన్యాలు కూడా యుద్ధరంగానికి బయలుదేరాలి అని ఆదేశాలు జారీ చేశాడు. ఖడ్గతిక్కన ఉదయగిరి, అర్లకొండ, చెన్నపట్నం, కాళహస్తి వగైరా పాలకులకి నెల్లూరుకి మద్దతుగా సైన్యంతో తరలి రావాలని కబురు పంపాడు. యుద్ధం ఆరంభమైంది. యుద్ధరంగం అంతా సైన్య సముద్రంలా అయిపోయింది. మొదటి రోజు కాటమరాజు వైపు చల్ల పిన్నమనీడు అని మహావీరుడు సైన్యాధిపత్యం వహించాడు. ఇటు ఖడ్గతిక్కన కూడా మొదటి రోజు నేనే యుద్ధరంగంలో నిలబడతాను అన్నాడు. కానీ దానికి manumasiddi మొదట్లో అంగీకరించలేదు. కానీ తిక్కన బలవంతం మీద అంగీకరించాల్సి వచ్చింది. నవంబర్ 23, 1282న తిక్కన కాటమరాజు సైన్యాన్ని చాగలికొండ వద్ద ఎదుర్కొన్నాడు. పోరు తీవ్రంగా జరిగింది. నెల్లూరు వైపు బాగా నష్టం జరిగింది. అప్పుడు చల్లపల్ల పిన్నమనీడు అంటే కాటమరాజు సేనాని తిక్కన వద్దకు వచ్చి, అయ్యా, మీరంటే మాకు చాలా గౌరవం, మీరు బ్రాహ్మణులు, యుద్ధం అన్నాక చంపుకోవడాలుంటాయి, మిమ్మల్ని చంపితే మాకు బ్రహ్మహత్య పాతకం చుట్టుకుంటుంది, మీరు దయతో వెళ్ళిపోయి యుద్ధానికి మీ రాజుని పంపండి అన్నాడు. తిక్కన తన సైన్యం ఇబ్బందుల్లో ఉన్న విషయం అర్థమైంది. గెలవటం కష్టమని తెలిసిపోయింది. అప్పుడు అన్నాడు, యుద్ధంలో బ్రాహ్మణులు ఇతరులు అని ఉండదు, పోరు చేయ భయపడుతున్నారా ఏమిటి? ఈరోజు మేము వెనకబడ్డా కూడా రేపటి యుద్ధంలో మాదే విజయం, కాచుకోండి, సిద్ధపడండి రేపటి యుద్ధానికి అని చెప్పి మరికొంత సైన్యాన్ని సమీకరించుకుని యుద్ధం చేయాలని నిశ్చయించుకున్న ఖడ్గతిక్కన రాజధాని నెల్లూరు చేరాడు. కొద్దిపాటి సైన్యంతో మాత్రమే పురవీధి గుండా తిరిగి వస్తున్న ఖడ్గతిక్కను చూసి అతను ఓడిపోయి పిరికివాడై ఇంట్లో దాక్కోవడానికి వస్తున్నాడని భావించిన నెల్లూరు ప్రజలు తిక్కనని గేలి చేయటం మొదలుపెట్టారు. కొందరైతే నిందించారు కూడా. ఇంటికి చేరాడు తిక్కన. వసారాలో మంచం పైన వృద్ధుడైన తండ్రి సిద్ధన ఏమి జరిగిందన్నట్లు కొడుకు వైపు చూశాడు. తిక్కన మౌనంగా లోపలికి వెళ్ళిపోయాడు.
బయట కొందరి జనం నిందావాక్యాలు పలకడం సిద్ధనకు వినపడ్డాయి. సిద్ధనకి కోపం తన్నుకుంటూ వచ్చింది. పిరికితనంతో పారిపోయి ఇంటికొచ్చావా? కొట్రకు వారి ప్రతిష్ట మంట కల్పేశావు కదురా, ఇలా చేసే కన్నా చావడం మేలు కదా అని అరవసాగాడు. 1000 పున్నములు చూసిన ఆ వయసులో కూడా సిద్ధన రాజభక్తి, దేశభక్తి అలాంటిది. ఇంట్లో ఆడవాళ్ళ ఇద్దరికి కూడా అర్థమైంది. తిక్కన భార్య, తిక్కన తల్లి వీళ్ళు వాళ్ళు కూడా తిక్కన పారిపోయి వచ్చాడని భావించారు. స్నానానికి నీళ్లు పెట్టమన్నాడు తిక్కన. అతని భార్య చానమ్మ, మహా ఇల్లాలు, అనుకూలమైతే అనే భార్య ఆమె. ఆమె ఏం చేసిందంటే బావి దగ్గర నీళ్ళ గంగాళం పెట్టింది. మాట్లాడటం లేదు. ఒక మంచం ఆడవాళ్ళు స్నానం చేసేటప్పుడు పెట్టుకుంటారు కదా మరుగు కోసం, అలా మంచాన్ని బావి దగ్గర అడ్డంగా పెట్టింది. గంగాళం పక్కనే పసుపు మూత పెట్టింది. ఆ రోజుల్లో ఆడవాళ్ళు స్నానానికి ముందు ముఖానికి పసుపు రాసుకునేవాళ్ళు కదా, అలా అన్నమాట. తిక్కన ఇది చూసి బిత్తరపోయాడు. తన ఇల్లాలు చానమ్మ తనని అవమానం చేస్తుందా ఏమిటి అనుకున్నాడు. ఆమెనే అడిగాడు. అప్పుడు అన్నది ఆమె, యుద్ధం చేయలేక ఆడదానిలాగా భయపడి వచ్చారు కదా, ఇప్పుడు మన ఇంట్లో మీతో కలిపి ఆడవాళ్ళ ముగ్గురమయ్యాం, అందుకని పసుపు రాసుకొని మంచం చాటుగా కూర్చొని స్నానం ముగించిరండి, భోజనం చేద్దురు అన్నది. అలా ఆయన లోపలికి వెళ్ళిపోయింది. తిక్కలో మనసులో బాధపడుతూనే ఎలాగో స్నానం ముగించి భోజనం ముందు కూర్చున్నాడు. తల్లి పళ్ళెంలో అన్నం పెట్టి పాలు పోసింది. అవి విరిగిపోయిన పాలు. ఇదేమిటమ్మా అన్నంలో విరిగిపోయిన పాలు పోసి అవని అడిగాడు తిక్కన. అవును నాయన, పారిపోయి వస్తున్న పశువులు నిన్ను చూశాయేమో, వాటి మనుషులు కూడా పారిపోయి వస్తున్న నిన్ను చూసి విరిగిపోయి ఉంటాయి, దాంతో పాలు కూడా విరిగిపోయాయి, ఎలాగలా తిను నాయనా అన్నది తల్లి. ఇటువంటి అవమానం కన్న తల్లి నుంచి కట్టుకున్న దాని నుంచి ఏ ఊరిటికి కూడా జరిగి ఉండదు. ఖడ్గతిక్కన వెంటనే దివాణానికి వెళ్ళాడు. కొంత సైన్యాన్ని సిద్ధం చేసుకుని యుద్ధరంగానికి వచ్చాడు. ఇప్పుడు అతని మనసులో జయం అపజయం అనేది కాదు, చావో రేవో పోరాడి నిలబడాలి అని ఉంది. నవంబర్ 24వ తేదీ 1282 ఆ రోజున కూడా పోరు మొదలై తీవ్ర స్థాయికి చేరింది. చల్ల పిన్నమనీడు తిక్కన ఎదురైనా లాంఛనంగా మాత్రమే ఎదుర్కొన్నాడు. ఎందుకంటే అతనికి తిక్కను చంపడం ఇష్టం లేదు. ఇంతలో యాదవుల మంత్రి బ్రహ్మరుద్రయ్య అక్కడికి వచ్చాడు. అన్నాడు బిన్నమనీడితోటి, నాయక, మీరు తిక్కన గారు బ్రాహ్మణులని చెప్పేసేసి సంకోచిస్తున్నట్టుగా ఉంది. సరే, నేను కూడా బ్రాహ్మణునే కదా. బ్రాహ్మణుడు మరొక బ్రాహ్మణుని యుద్ధంలో పోరి గెలవవచ్చు.
వీరస్వర్గం కూడా పొందవచ్చు. నేను ఈ తిక్కన్ని సంహరిస్తాను, ఈ యుద్ధాన్ని ముగిస్తాను, మీరు తొలగిపోండి అన్నాడు. పిన్నమనీయుడు పక్కకు తొలగాడు. ఆ తర్వాత బ్రహ్మరుద్రయ్య ఖడ్గం తిక్కన మధ్య గొప్ప యుద్ధం జరిగింది. ఇద్దరికీ ఒళ్ళంతా గాయాలే, కత్తిపోట్లే. ఒక స్థాయిలో బ్రహ్మరుద్రయ్యదే పైచేయి అయి అతను ఖడ్గతిక్కన శిరస్సు ఖండించాడు. నేల కొరిగిన మహావీరుడు ఖడ్గతిక్కన వీరస్వర్గం చేరాడు. రాజధానికి తేబడ్డ ఖడ్గతిక్కన మృతదేహం చూసి నగర ప్రజలు కన్నీరు మున్నీరయ్యారు. ఆయన మంచితనం, ఆయన గతంలో గెలిచిన యుద్ధాలు గుర్తుకు తెచ్చుకొని బాధపడ్డారు. సరే, మర్నాడు పోరుకి విరామం ఇచ్చారు ఆయనకి సంతాప సూచకంగా. ఖడ్గతిక్కన భార్య చానమ్మ భర్తతో సహగమనం చేసింది. ఖడ్గతిక్క జీవితం చరిత్రలో లిఖించబడింది. అతని తల్లి, అతని భార్య ఒక పురుషుడి వెనుక ఉండి ఎలా కర్తవ్య నిర్వహణకి సిద్ధం చేయగలరో చేసి చూపి ఆదర్శ మహిళలుగా నిలబడ్డారు. ఆ తర్వాత రాజు manumasiddi యుద్ధరంగంలోకి వచ్చాడు. మహాభారత యుద్ధమా అన్నట్లు పోరు జరిగింది. కాటమరాజు అర్జునుడిలాగా పోరాడాడు. రెండు పక్షాల్లో గొప్ప నష్టం జరిగింది. నవంబర్ 27, 1282న కాటమరాజు బొల్లావు పేరు మీద యుద్ధం చేశాడు. బొల్లావును పూజించి దాన్ని యుద్ధరంగంలో వదిలాడు. ఆ బొల్లావు ఎందరినో చంపింది ఆ రోజు. అయితే manumasiddi ఆదేశం మీద ఆటవికులు ఆ బొల్లావుని చంపిపారేశారు. తర్వాత ఆ రోజు కాటమరాజు సేనాని బీర్నీడు తన సైన్యాన్ని గొప్ప వ్యూహం ప్రకారం నెల్లూరు సైన్యం పైకి దుమికించాడు. manumasiddi సైన్యం కాస్త వెనక్కి తగ్గినట్లు స్పష్టమైంది. నవంబర్ 30, 1282న యాదవులు ఏం చేశారంటే తమ వద్ద యుద్ధరంగంలో శిక్షణ పొందిన ఆవులను, కోడెలను దింపారు. అవి గుర్రాలను, ఏనుగులను చీల్చి చెండాడాయి. డిసెంబర్ 1వ తేదీ 1282న కాటమరాజు 1,00,000 మంది సైన్యంతో మనుమసిద్ధిని ఎదుర్కొన్నాడు. manumasiddi కూడా తన సైన్యాన్ని యుద్ధరంగం చుట్టూ మోహరించాడు. ఎన్నడూ జరగని విధంగా విలయమా అన్నట్లు యుద్ధం జరిగింది. కాటమరాజు మనుమసిద్ధిని తన కుంతంతో పొడిచి చంపేశాడు. అతని శిరస్సు తెగకొట్టి పాలేటికి కానుక పెట్టడంతో అతని పగ తీరి ఎర్రగుడిపాడు యుద్ధం ముగిసింది. ఈ యుద్ధం వల్ల ఇరుపక్షాల జననాశనం జరిగింది. ఎందరో గాయాల పాలయ్యారు. ఎందరి తల్లుల మంగళసూత్రాలు తెగిపోయాయి. కాటమరాజు గెలిచినప్పటికీ అతని రాజ్యం ఆ తర్వాత ఎంతో కాలం దొనకొండలో నిలబడలేదు. యుద్ధం అంటే అంతే కదా, నష్టమే కానీ లాభం అనేది చాలా తక్కువ ఉంటుంది.
గెలిచినవాడు సంతోషిస్తాడు, ఓడిపోయినవాడు విచారిస్తాడు. కానీ రెండు పక్షాల్లో జన నష్టం, ధన నష్టం, ఇలా ఎన్నో విధాల నష్టమే మిగులుతుంది. ఇది కాటమరాజు ఖడ్గతిక్కనల కథ. విన్నారు కదా. Thank you. నమస్తే.